విడదల రజనీ గారండి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, ఎన్టీఆర్ యూనివర్సిటీకి పేరు తీసేయడం తప్పేం కాదు, ఆయన ఏం వైద్యుడు కాదు కాబట్టి తీసేసాం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైద్యుడు కాబట్టి ఆయన పేరు పెట్టామంటున్నారా? మీరు అసలు మరి ఏమనాలో మరి దీన్ని ఏం అర్థం అవ్వట్లేదండి. అంటే యూనివర్సిటీకి పేరు పెట్టడానికి వైద్యుడు ఉండాలండి. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పదవి మీరు చేస్తున్నారు, మీరు ఎంబీబీఎస్ ఎప్పుడు పూర్తి చేశారండి అని చెప్పి రాష్ట్రంలో ప్రజలు అడుగుతున్నారండి. మీరేమో గతంలో గత ప్రభుత్వంలో ఉండగా Y S Rajasekhara Reddy international cricket stadium అని వైజాగ్లో స్టేడియం పేరు పెట్టారు కదా. రాజశేఖర రెడ్డి గారు క్రికెటర్ అండి. ఆయన క్రికెటర్ అయితే బ్యాట్స్మెన్ అండి బౌలరా? బౌలర్ అయితే ఎన్ని వికెట్లు తీసాడండి, బ్యాట్స్మెన్ అయితే ఎన్ని ఎన్ని సెంచరీలు చేశారని చెప్పి రాష్ట్రంలో ప్రజలు అడుగుతున్నారండి. మీరేమో ప్రతిపక్షంలో ఉండగా జగన్ గారిని రాక్షసుడు, దుష్టుడు అని తిట్టొచ్చు. మీకు మంత్రి పదవి ఇవ్వగానే దేవుడి కింద రూపాంతరం చెందాడండి. మీరు తిట్టినవి మీకు మీ మాటలకి ఎంత విశ్వసనీయత ఉన్నది ఇవన్నీ ఆ వీడియోలు చూస్తున్నారండి. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు ఈ వీడియోలు చూస్తున్నారండి. మీ భజన మాత్రం ఉండాలండి. మీరు మీ భజన ఎక్కడ నేర్చుకున్నారో కానీ మామూలుగా మీరు అన్న మాటలు కూడా ప్రజలు ఏం మర్చిపోలేదండి, అన్నీ గుర్తున్నాయి ప్రజలకి. తగిన సమయంలో తగిన రకంగా మీకు చెప్తారండి.